Devarakonda పట్టణ టీఆర్ఎస్ ముఖ్య నాయకులము ఈరోజు దేవరకొండ ఖిల్లాదుర్గంలో ఏర్పాటు చేసినటువంటి పార్క్కి సందర్శన నిమిత్తం మేము ఇక్కడికి వచ్చాము. ఈరోజు ఈ అందమైన పార్కు ఇక్కడ ఏర్పాటు కావటానికి రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి T R S party M L A Ramavath Ravindra Kumar గారు వారి కృషి వలన అప్పటి కేటీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు, కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు మరియు జిల్లా మంత్రి జగదీష్ రెడ్డి గారి యొక్క కృషి వలన ఈ పార్కు ఏర్పాటు చేయటానికి రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వే ఐదు కోట్ల రూపాయలను శాంక్షన్ అంటే అనుమతి ఇచ్చిండ్రు. ఆ తదుపరి ఈ పార్కు ఏర్పాటుకు శంకుస్థాపన కూడా అప్పటి ఎమ్మెల్యే రవీంద్ర రవీంద్ర రమావత్ రవీంద్ర కుమార్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎలక్షన్ జరగబోయే ముందు ఈ పార్కు పూర్తి అయినది, ఇనాగ్రేషన్ చేయాల్సినటువంటి ప్రారంభించుకోవాల్సినటువంటి అవసరం ఉండే, కానీ ఎలక్షన్ కోడ్ రావడం వలన పార్కును ప్రారంభించుకోలేకపోయినాము. కానీ గత వారము congress ప్రభు congress నాయకులు ఈ ప్రారంభ ఈ పార్కును ప్రారంభిస్తూ ఈ congress పార్టీ congress ప్రభుత్వం వలనే ఈ పార్క్ ఈ పార్క్ ఏర్పాటు అయిందని చెప్పేసి ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తారో అది సరైనది కాదు. దేవరకొండ పట్టణ ప్రజలకు తెలుసు ఈ పార్క్ ఏర్పాటు కావటానికి అప్పటి ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమారు, మరి జిల్లా మంత్రి జగదీష్ రెడ్డి గారు, మరియు దేవరకొండకు విచ్చేసినటువంటి అప్పుడు విచ్చేసినటువంటి కేటీఆర్ గారు ఈ పార్క్ ఏర్పాటుకు డబ్బులు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన సంగతి కూడా దేవరకొండ ప్రజలు మర్చిపోలేదని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ ప ఒక దురదృష్టవశాత్తు మేము మన ఎన్నికల్లో ఓడిపోయినాము. కానీ టీఆర్ఎస్ పార్టీ ఈ దేవరకొండ ఖిల్లాను పర్యాటక ప్రాంతంగా చేయాలనే యొక్క అభిలాష ఉండే. ఈ విషయాన్ని మొన్న ఈ పార్కును ప్రారంభిస్తూ congress నాయకులు ఆ విషయాన్ని పర్యాటక కేంద్రం చేస్తా అనే విషయాన్నే మర్చిపోయారు. అంటే వారి యొక్క చిత్తశుద్ధి కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ పార్క్ ఏర్పాటు కావడానికి ఈరోజు ఈ పార్క్ ఇంత అందమైన పార్కు దేవరకొండ పట్టణ ప్రజలకు ఏర్పాటు కావడానికి టీఆర్ఎస్ పార్టీ అప్పటి ఎమ్మెల్యే మంత్రి జగదీష్ రెడ్డి, కేటీఆర్ గారి సహకారం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చేస్తున్నాను. congress వారు ఇప్పటికైనా ఈ పార్క్ అభివృ ప్రారంభించడం వరకే ప్రారంభించి ఎవరో చేసిన పనికి మేమే చేసినామని గొప్పలు చెప్పుకోవడం సరైనది కాదు, తగదు అని చెప్పేసి నేను ఈ రకంగా వారికి సూచన చేస్తూ తెలియజేస్తున్నాను. జై జై జగదీష్ రెడ్డి గారు.